హలో అండి అందరికీ. ఏంటి తమ్నైల్ చూసి షాక్ అయ్యారా? నేను కూడా అలాగే అయ్యానండి. గంగా బాలు పెళ్లి చేసుకోవడం ఏంటి అనుకున్నారా? అవునండి, నిజంగానే గంగా బాలు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని వాళ్ళ మామగారి ఇంటికైతే వచ్చారనమాట. రాగానే ఇంట్లో ఇంకో కోడలు అయితే కూర్చొని ఉంటుంది. ఒక్కసారిగా గంగా బాలుని చూసి అటే షాక్ అయిపోతుంది అనమాట. షాక్ అయిపోయి మీ ఇద్దరు ఏంటి ఇలా వచ్చారు అంటే, అవును మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము అనేసి గంగా బాలు అయితే అంటారనమాట. ఆ లోపలికి వెంటనే ఆ ఇంటి కోడలు ఏం చేస్తుంది, మామయ్య గారు గంగాధర్ ఇలా రా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ, అత్తయ్య గారు అందరూ రండి అని చెప్పేసి కంగారు కంగారుగా అయితే పిలుస్తుంది. ఏంటమ్మా ఏంటమ్మా అనేసి అందరూ వస్తారనమాట. రావడంతో ఒక్కసారిగా గంగాధర్ బాలుని గంగాని చూసి షాక్ అయిపోతాడనమాట. ఏంటి మీరిద్దరు ఏంటి పెళ్ళి ఏంటి అనేటప్పటికి బాలు అంటాడనమాట, గంగా ఇప్పుడు నీ భార్య కాదు నా భార్య, నేను పెళ్లి చేసుకున్న నా భార్య అనేసి అయితే అంటాడనమాట. అనడంతో వాళ్ళ మామగారు అత్తగారు గంగాధర్ అందరూ షాక్ అయ్యి అయితే చూస్తూ ఉంటారు. మరి అంతే కదండి, ఒక్కసారిగా ఈ విధంగా షాక్ ఇస్తే ఎవరికన్నా కూడా టెన్షన్గానే ఉంటుంది కదా, గంగా ఏంటి బాలుని పెళ్లి చేసుకోవడం ఏంటి అనేసి. దీని గురించి తెలియాలి అంటే నెక్స్ట్ వీడియోలో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీని మీద అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, ఓకేనా? లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు.